ఇక mahashivratri ముఖ్యంగా హిందువులకు కోటి జన్మల పుణ్యఫలం అందించే ఒక పుణ్యతిథిగా హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షతో పాటు శివనామస్మరణ కార్యక్రమం మహాశివరాత్రికి ఏడాదికి ఒకసారి నిర్వహిస్తుంటారు. అటువంటి కార్యక్రమం ఏ విధంగా నిర్వహించాలి, నామస్మరణ ఏ విధంగా చేయాలి, ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
శ్రీ గురుభ్యో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శివాయ గురవే నమః. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శ్రీ పరమాచార్య దేవో భవ. మాఘమాసంలో బహుళ చతుర్దశి తిథియందు మనకి పన్నెండు మాసాల్లో వచ్చే మాస శివరాత్రికి మాఘమాసంలో వచ్చే శివరాత్రి mahashivratri అంటారు. ఇది అంటే mahashivratri అంటే ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క ప్రధానమైన విషయం. బ్రహ్మ హంసతోటి, మహావిష్ణువు వరాహ రూపంలోనూ, పరమేశ్వరుడు యొక్క ఆది అంతము కూడా చూడాలి అని చెప్పేటువంటి సంకల్పం చేత వారి యొక్క ప్రయత్నం అది చేస్తూ చేస్తూ అప్పుడు పరమేశ్వర సృష్టి స్థితి లయ కారకుడమైనటువంటి మీరే సర్వజ్ఞులు అని చెప్పి ఒప్పుకుని వారిని ఆరాధించినటువంటి విశేషమైనటువంటి మహా రోజు శివరాత్రి అనగానే మనం మానవ ఈ కలియుగంలో మనుష్య నరార మన యొక్క మనుష్యులమై ఉండి ఈ యొక్క శివరాత్రి విశేషము చేత ఉదయం అంతా కూడా ప్రాతకాల పూర్వకమునే లేచి స్నాన సంధ్యాదులు పూర్తి చేసుకుని ఎవరు మనస్సు సంకల్పంతో రా వచ్చిన వారు రాలేని వారు అందరూ కూడా ఆ శివనామాన్ని ఉచ్చారణ చేస్తూ ఉద్భవ కాలము అంటే రాత్రి పన్నెండు అంటే మనకి ఈ సంవత్సరం శుక్రవారం ఎనిమిదో తారీఖు రాత్రి పన్నెండు గంటలకి ఉదయం నుంచి ఉపవాసం ఉండి భజన కానీ, కీర్తన కానీ, స్మరణ కానీ, అభిషేకము కానీ, ధ్యానము కానీ, అర్చన కానీ ఇలా ఎవరి యొక్క శక్తానుసారము ఆ పరమేశ్వరుని ఆరాధిస్తే ఆ శివ కటాక్షం వల్ల, ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం వల్ల అపమృత్యుదోషాన్ని తొలగించి ఈ కలియుగంలో శతాయుష్ శతాయుష్యే మనకు ఉన్నది. అంటే వంద సంవత్సరాలు ఇచ్చిన ఆ వంద సంవత్సరాలు కూడా పరిపూర్ణంగా ఆరోగ్య భాగ్యములతో మనమందరం కూడా ఆ శివనామాన్ని జపించడం వల్ల విశేషమైనటువంటి ఆ పరమేశ్వరుడి అనుగ్రహాన్ని పొందుదురు. అందుచేత అందరూ కూడా ఎవరు శక్తానుసారము mahashivratri అనగానే అందరూ కూడా స్నాన సంధ్యాదులు ఎవరి శక్తానుసారము చేసుకుని అందరూ తరించాలని ప్రార్థిస్తూ గురవే నమః.